Hi friends, welcome to our channel. Present ఇప్పుడు మనం upvc రేకులతో వేసిన ఇంటిని చూస్తున్నాం అన్నమాట. ఈ ఈ స్టైల్ కేరళ స్టైల్ అన్నమాట. అంటే డబుల్ స్లోప్ ఇంకా ఏ షేప్ వి షేప్ స్టైల్లో అన్నమాట ఇది. అయితే ఇది యూపీవీసీతో ఎలా వేయాలి ఈ రేకుల షెడ్లు, upvc వల్ల లాభాలు ఏంటి అనేది ముందు ముందు వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వేసిన రేకుల షెడ్ని ఈ వీడియోలో చూసుకోండి. ఇది మామూలుగా యూపీవీసీతో చాలామంది ఫామ్ హౌస్లు ఇంకా ఇంటి పై పైకప్పు మీద చాలామంది వేయించుకుంటున్నారు. అయితే ఇంకా చెప్పాలంటే యూపీవీసీకి ఐరన్కి ఐరన్కి తేడా ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి ఇక్కడ స్క్రూ చూసినట్టయితే, ఈ క్యాప్ చూసినట్టయితే మామూలుగా లోపలికి వాటర్ లీకేజ్ కాకుండా ఇట్లా క్యాపులు పెట్టడం ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇవి క్యాప్లు అన్నమాట. ఈ క్యాప్ల వల్ల వాటర్ లీకేజ్ కాదు. ఒకప్పుడు ఐరన్ ఐరన్ రేకులకు ఎట్లా ఇస్తారంటే మామూలు స్క్రూ అనేది బిగిస్తే అల్లకెళ్ళి వాటర్ లీకేజ్, చుక్క చుక్క లీకేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇట్లా క్యాప్ పెట్టడం వల్ల అసలు లీక్ అయ్యే ఛాన్స్ లేదన్నమాట. మొత్తం మనం ఇప్పుడు ఫుల్ ఇల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎట్లుంటుంది అనేది తెలుసుకుందాం. ఒకసారి దూరం నుంచి ఇల్లు లుక్ అనేది ఎలా కనిపిస్తుందో చూసుకుందాం. ఇది ఇల్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకు ముందు సైడు గ్రే కలర్ వస్తుంది, వెనక వి షేప్ ఏదైతే ఉన్నదో అది రెడ్ బ్రిక్ కలర్ వస్తుంది. ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే ఇల్లుకు బాగా లుక్ వస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు దీని మీదకి కార్ ఎక్కిద్దాం, కార్ ఎక్కి చూద్దాం. అంటే చాలామంది upvc షీట్స్ ప్లాస్టిక్ ఫైబర్ కదా, ఒకవేళ మంకీ జంపింగ్ కానీ ఇంకా రాళ్ళ వర్షం పడ్డప్పుడు, అంటే మీద నుంచి రాళ్ళ వర్షం పడ్డప్పుడు ఇరిగిపోతాయి అని చెప్పి చాలా డౌట్ ఉంది, అంటే ఇరిగిపోతాయి అని చెప్పి చాలా డౌట్స్ ఉన్నాయి అని చెప్పి కాల్ చేసి అడుగుతారు. సో కాబట్టి మనం మంకీ జంపింగు మంకీ జంపింగ్ అనేది చాలా చిన్నది, వాటికి ఏమి ఇరగవు. అలాగే రాళ్ళ వర్షానికి ఇరుగుతాయి అని చెప్పి మనం అనుకుంటారు కదా, రాళ్ళ వర్షం కాదు. మనం ఇప్పుడు ఈ షీట్ మీద ఇంత పెద్ద బండ అనేది మీది నుంచి వేద్దాం. మీది నుంచి వేసి ఇది ఇరిగిందా లేదా, ఎట్లుంది, దీని స్ట్రెంత్ ఎట్లున్నదని తెలుసుకుందాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ మనం రెండు షీట్లు పెడుతున్నాం. ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి ఇది ఒక ఫోర్ కేజీ నాలుగు కేజీల వరకు ఉంటుంది ఈ బండ. మామూలుగా అయితే మనకు ఐస్ అనేది ఇంత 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 మీద నుంచి పడే రాళ్ళ వర్షం ఐస్ ఇంత ఇంతే ఉంటుంది. కానీ ఇంత పెద్ద బండ మనం వీటి మీద వేస్తాం. ఇప్పుడు చూద్దాం, చెక్ చేద్దాం. ఫస్ట్ దీని మీద వేద్దాం.
ఇందాక మనం దీని మీద కార్ ఎక్కించినాం. ఆ కారు సమ్ కార్ ఎక్కి అంత పెద్ద కార్ ఎక్కినప్పుడే ఇంత చిన్న చిన్న సొట్ట లాంటిది పడ్డది, కానీ ఇరగడం అయితే ఏం లేదు, ఇరగడం అయితే ఏం లేదు. ఇంకోటి ఏంటి, దీని మీద మన కారు ఏమి ఎక్కేయలేదు, ఇది కొత్తది. దీని మీద అంత పెద్ద బండి ఎత్తేసినా కూడా చూడండి ఇంత డ్యామేజ్ కూడా లేదు, ఇంత క్రాక్ కూడా లేదు, అసలు కనీసం వంగ కూడా వంగలే, ఇట్లుంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు మనం దీని మీద పెట్రోల్ పోసి కాలబెడదాం. మామూలుగా ఫైర్ ఒకవేళ ప్లాస్టిక్ కదా అంటుకుంటే ఎట్లా అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు దీని మీద మనం పెట్రోల్ పోసి చూద్దాం, పెట్రోల్ పోసి ఫైర్ పెట్టి చూ చూపిస్తా. మీరు చూసుకోవచ్చు, అంటే ఎప్పుడైనా కానీ ఈ ప్లాస్టిక్ మీద ఫైర్ అనేది ఎక్కువసేపు ఉండకపోవచ్చు అన్నట్టు. అంటే దీని లోపల కెమికల్స్ ఎట్లుంటాయంటే ఎక్కువసేపు ఫైర్ మండదన్నమాట. ఒకవేళ ఫైర్ బాగా ఎక్కువ అంటుకున్నా కానీ మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైర్ అంటుకుందనుకో, ఇక్కడ వరకే ఆగిపోద్ది అంతే, మీదికి లో ఇంకా చుట్టుపక్కల స్ప్రెడ్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కొసకు మంట అంటుకుందనుకో ఇక్కడికే అయిపోతుంది, ఇటు సైడ్ ఎక్కువ ఇటు రాదన్నట్టు, స్ప్రెడ్ కాదు, మంట అనేది స్ప్రెడ్ కాదు, అట్లా ఉంటుంది యూపీవీసీ. అంతే.
ఇంకోటి ఏంటంటే యూపీవీసీ వల్ల షార్ట్ సర్క్యూట్ కూడా కాదన్నమాట. మనకి ఎక్కడన్నా వైర్లు కట్ అయ్యి యూపీవీసీకి షీట్స్కి తాకినట్టయితే ఏ షాక్ రాదన్నమాట. అదే ఐరన్ అయితే షాక్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అయితే ఈ యూపీవీసీ రేకుల షెడ్లు చాలామంది వేయించుకుంటున్నారు, కానీ ఫ్యాబ్రికేటర్లు చాలా తప్పు చేస్తున్నారు అన్నమాట. అయితే ఈ వీడియోలో ఎలా ఫ్యాబ్రికేషన్ ఫ్యాబ్రికేషన్ చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ముందుగా ఇది డబుల్ స్లోప్ అన్నమాట. డబుల్ స్లోప్కి స్ట్రక్చర్ ఇలా వస్తుంది. కానీ బేసిక్ ఫ్యాబ్రికేటర్ తెలుసుకోవాల్సిన బేసిక్ పాయింట్ ఏంటంటే యూపీవీసీకి అడ్డం పైపులు అనేవి రెండు ఫీట్లకు దగ్గర దగ్గర వేసుకోవాలన్నమాట. రెండు ఫీట్లకు మాత్రం వేసుకోవాలి. చాలామంది దూరం వేస్తున్నారు. దూరం అంటే దగ్గర దగ్గర ఒక ఐదు ఫీట్ల దూరం, లేదంటే ఆరు ఫీట్లు, ఏడు ఫీట్లు, అంటే ఇంత దూరం తీసుకుంటే పైపు అంటే గ్యాప్ అనేది అడ్డం పైపుల గ్యాప్ అనేది అంత దూరం ఉంటే ఏమవుతుందంటే షీట్లు అనేది వంగే ఛాన్స్ ఉంటుంది, లైఫ్ ఎక్కువ రాదన్నమాట యూపీవీసీ. అంటే మనం దగ్గర దగ్గర రెండున్నర తీసుకున్నా నో ప్రాబ్లం, కానీ ఖచ్చితంగా రెండున్నర కన్నా ఎక్కువ మాత్రం తీసుకోవద్దు అడ్డం పైపులు అనేవి. ఇది బేసిక్ పాయింట్, తప్పకుండా ఇది ఖచ్చితంగా చూసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు యూపీవీసీ ఫ్యాబ్రికేటర్లు స్క్రూ ఫిట్టింగ్ అనేది ఇక్కడ మధ్యలో వేస్తారు. కాకపోతే మధ్యలో కాదు, దీని మీద వేయాలన్నమాట. ఇక్కడ గాల మీద వేయాలన్నమాట. ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్. మీద వేయడం ద్వారా ఏమై ద్వారా ఏమవుతుందంటే వాటర్ లీకేజ్ అయ్యే లీక్ అయ్యే ఛాన్స్ ఉండదు. మధ్యలో వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ లీకేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వేయద్దు. ఇతను అక్కడ ఎందుకు వేస్తున్నాడంటే అది రేకు సెట్టింగ్ కోసం వేస్తున్నాడు. మీకు ఇంకోటి చెప్పాలంటే చాలామంది రేకులు షెడ్లు వేయించిన తర్వాత కూడా రేకులు వేయించిన తర్వాత వాటర్ లీకేజ్ అవుతుంది, వాటర్ లీకేజ్ అవుతుంది గాలాల మధ్యలో నుంచి అని చెప్తున్నారు. అయితే చాలామంది ఐరన్ రేకులు ఎలా వేస్తారో ఐరన్ రేకు లాగానే ఒకటే గాలి ఎక్కియద్దు అన్నమాట, రెండు గాలాలు ఎక్కియాలి. రెండు గాలు ఎలా ఎక్కియాలో మీకు చూపిస్తా చూడండి. ఒక గాలి ఎక్కిస్తే ఏమవుతుందంటే ఖచ్చితంగా వాటర్ లీకేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది యూపీవీసీకి. ఖచ్చితంగా రెండు గాలులు ఎక్కియాలి. చాలామంది అడుగుతున్నారు యూపీవీసీ షీట్స్ ఎన్ని సంవత్సరాలు వస్తాయి, ఎన్ని సంవత్సరాలు లైఫ్ వస్తాయని అడుగుతున్నారు. సింపుల్గా ట్వంటీ నుంచి ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ లైఫ్ వస్తుంది అన్నమాట. ఇంకా కొన్ని కొన్ని పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నాయి, అవి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా రావచ్చు. మామూలుగానైతే ఖచ్చితంగా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఇయర్స్ మాత్రం ఖచ్చితంగా లైఫ్ వస్తుంది. ఇంకా చెప్పాలంటే మీకు మీకు ఏ డౌట్స్ ఉన్నా మా నెంబర్ కాల్ చేయండి. అలాగే మీకు యూపీవీ షీట్స్ కావాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా మేము పంపిస్తాం. అలాగే మీకు ఫ్యాబ్రికేటర్లు కావాలనుకున్నా కానీ మేము ఫ్యాబ్రికేటర్లు కూడా ప్రొవైడ్ చేస్తాం. ఎక్కడికైనా ఏ జిల్లాకైనా వచ్చి వర్క్ చేస్తాం. మీకు ఎక్కడికి కావాలన్నా కానీ మేము షీట్లు అయితే పంపిస్తాం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడికి కావాలన్నా పంపిస్తాం. మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా కానీ మా నెంబర్కి అంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్లో మీ పేరు, మీ లొకేషన్ టైప్ చేసి నాకు పెట్టండి, మీకు ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా. అలాగే మీకు షీట్లు కావాలంటే మాత్రం తప్పకుండా వాట్సాప్ కాల్ చేయండి. వాట్సాప్ కాల్ చేసి మెసేజ్ పెట్టండి, మీకు ఎక్కడికైనా పంపిస్తాం.